రమాదేవి ఎంతలా అవమానిస్తున్నా భరించిన హర్షవర్ధన్ చివరికి చెయ్యి చేసుకుని తనకు జ్వరం వచ్చినా కూడా పట్టించుకోకుండా తనని అవమానిస్తుంటే భరించలేక రాత్రిపూట చంద్రిక దగ్గరికి వచ్చి మనమిద్దరం ఎక్కడికైనా వెళ్ళిపోదామని అడుగుతాడు. ఆ మాటకి చంద్రిక ఒప్పుకోదు. దానితో బాధపడుతూ హర్షవర్ధన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ మాటలన్నీ కూడా రమాదేవి వింటుంది. మరుసటి రోజు హర్షవర్ధన్ ఒక దగ్గర కూర్చొని ఆ మాటలని గుర్తుకు చేసుకుంటూ ఉంటాడు. రమాదేవి కూడా అప్పుడే అక్కడికి వస్తుంది. హర్ష, నువ్వు నన్ను వదిలేసి చంద్రికతో వెళ్ళిపోదాము అనుకుంటున్నావా? ఇన్ని రోజులు నేను తనని కంట్రోల్లో పెట్టుకున్నాను కాబట్టి నువ్వు కూడా సైలెంట్గానే ఉన్నావనుకున్నా. కానీ ఇప్పుడు ఎప్పుడు ఛాన్స్ దొరుకుతుందా, ఎప్పుడు దాన్ని తీసుకుని వెళ్దామా అని ఆలోచిస్తున్నావు. ఇక నిన్ను నా దారికి తెచ్చుకోవాలి అని అనుకుంటే నేను నాటకమాడక తప్పదు, ఇక నేను చూపిస్తాను అని అనుకుంటూ పని మనిషి అప్పుడే హర్ష కోసం కాఫీ తీసుకుని వస్తే ఆ కాఫీ కప్పును రమాదేవి తీసుకుని హర్షవర్ధన్ దగ్గరికి ప్రేమగా వెళ్తుంది. కానీ హర్షవర్ధన్ కళ్ళల్లో మాత్రం బాధ విచారం రెండూ కనిపిస్తూ ఉంటాయి. రమాదేవి ప్రేమగా వెళ్లి ఏమండి కాఫీ అని అంటుంది. అది విన్న హర్షవర్ధన్ షాక్ అయిపోయి నువ్వు నాకు కాఫీ తీసుకొచ్చావా అని అడుగుతాడు. ఎంతైనా నేను కూడా మీ భార్యనే కదండి, అలాంటప్పుడు మీకు ఇలా కాఫీ ఇవ్వాలన్న కోరిక నాకు కూడా ఉంటుంది కదా అని రమాదేవి అనగానే, నువ్వు నా భార్యవే, కానీ నన్ను అర్థం చేసుకునే భార్యవి కాదు. నిన్ను మాత్రమే నువ్వు ప్రేమించుకునే భార్యవి, భర్తను ప్రేమించే భార్యవైతే అసలే కాదు అని హర్షవర్ధన్ అనేసరికి, రాజావారు రాణివారి విషయంలో నేను చేసింది తప్పే అండి, ఒప్పుకుంటాను. కానీ నా ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోలేక నేను అలా ప్రవర్తించాను అని రమాదేవి అనగానే, ఆత్మీయతలు అనుబంధాలు తెలియకుండా నువ్వు అలా ప్రవర్తిస్తే నేను ప్రేమ ఉందని ఎలా అనుకుంటాను అని షాక్ అవుతూ అడుగుతాడు. మీరు అంతలా బాధపడకండి, రాజావారి రాణివారి ఆర్థికం మన ఇంట్లో కాకపోయినా ఇంకెక్కడైనా సరే నేనే ఘనంగా చేపిస్తాను అని రమాదేవి అనగానే హర్షవర్ధన్ షాక్ అయిపోయి రమాదేవినే చూస్తూ ఉంటాడు. ఇక రమాదేవి సోఫాలో కూర్చొని ఎందుకండి అలా చూస్తున్నారు అని అడుగుతుంది. నువ్వు నాకు ఈరోజు ఎందుకో కొత్తగా కనిపిస్తున్నావు రమా అని హర్షవర్ధన్ అడిగేసరికి, ఏమీ లేదండి, నా వల్లే పొరపాటు జరిగింది, మీరు నా వల్లే ఇంత బాధపడుతున్నారు, అందుకే ఇంకోసారి మీరు బాధపడే విధంగా నేను ప్రవర్తించకూడదు అని అనుకుంటున్నానండి అని రమాదేవి అనగానే హర్షవర్ధన్ సంతోషంతో నువ్వు మారుతాను అంటే నాకు అంతకంటే సంతోషం ఏముంటుంది అని స్మైల్ ఇస్తాడు. అది గమనించిన రమాదేవి సరే అయితే ఈ కాఫీ తాగండి అని చెప్పి హర్షవర్ధన్కి ఇచ్చి ఇద్దరు కూడా ఆ ముచ్చట ఈ ముచ్చట చెప్పుకుంటూ ఉంటారు. రమాదేవి ప్రవర్తన మాత్రం యాక్టింగ్ అని తెలియని హర్షవర్ధన్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. రమా, నీలో ఇంత మార్పు వచ్చింది అంటే నేను నమ్మలేకపోతున్నాను. ఒక మనిషిలో మార్పు వస్తుంది అని అంటే వాళ్ళ ఆలోచించే విధానం తెలిసిపోతుంది. నువ్వు నీవు చేసింది తప్పు అని తెలుసుకుంటున్నావు కాబట్టి నువ్వు మారతావని అనుకుంటున్నాను అని హర్షవర్ధన్ అనగానే, సరే అండి, ఇక పైన ఎప్పుడూ కూడా మిమ్మల్ని బాధ పెట్టను, మీ మనసుకు నచ్చిన విధంగానే ఉంటాను, మీరు చెప్పిన విధంగానే నడుచుకుంటాను అని చెప్పేసి హర్షవర్ధన్ తాగిన కప్పును కూడా తీసుకుని తను కిందికి వెళ్ళిపోతుంది.
ఇక చంద్రిక రమాదేవి గదిని శుభ్రం చేస్తూ ఉన్నప్పుడు ఆ ఉంగరం కింద పడిపోతుంది. ఆ ఉంగరాన్ని తీసుకెళ్లి రమాదేవికి ఇస్తే, ఈ ఉంగరం ఇక్కడికెలా వచ్చింది అని చంద్రికను అడుగుతుంది. ఏమోనమ్మా నాకు తెలియదు, ఇది అక్కడ కింద పడి ఉంది, అందుకే తెచ్చిచ్చాను అని చంద్రిక అంటుంది. ఆ ఉంగరాన్ని పరీక్షగా చూసిన రమాదేవి, ఇది రాజముద్రలా అనిపిస్తుంది, అసలు నా గదిలోకి నేను తప్ప ఇంకెవ్వరూ కూడా రాలేదు, అలాంటిది కొత్త వాళ్ళెవరొచ్చారు అని గుర్తు చేసుకుని రోజా తన గదిలోకి వచ్చిన విషయాన్ని గమనిస్తుంది. అయితే ఈ ఉంగరం రోజాదా? రోజాకి రాజముద్ర ఎలా దొరికింది? అసలు ఈ రాజముద్రకి రోజాకి ఉన్న సంబంధం ఏంటి అని ఆలోచనలో పడుతుంది. దాని గురించి ఎలా తెలుసుకోవాలి, ఎవరిని అడగాలి అని ఆలోచిస్తూ ఫోటో తీసుకొని అది ఉపేంద్రకి పంపిస్తుంది. ఉపేంద్ర ఆ రాజముద్రను చూసి ఇది మన రాణి వారి రాజముద్రే అని కన్ఫర్మ్ చేసేస్తాడు. అయితే ఇది రాజముద్రే కదా అని చెప్పేసి రమాదేవి అడుగుతుంది. అవునమ్మా, కానీ ఈ ముద్ర మీకెలా దొరికింది అని ఉపేంద్ర షాకింగ్ గా అడుగుతుంటే, ఆ విషయం నీకెందుకు, నేను చూసుకుంటాను అని ఫోన్ పెట్టేస్తుంది. ఈ ఉపేంద్రను నమ్ముకుంటే ఏ పని జరిగేలా కనిపించట్లేదు. అసలు రాజకోటలోని రహస్యాలేంటియో, ఈ రాజముద్ర రోజాకి ఎలా దొరికిందో రోజాని దగ్గర చేసుకుంటేనే మనకి తెలుస్తుంది అని రమాదేవి ఆలోచనలో పడిపోతుంది. ఇక అక్కడ రోజా వీళ్ళ ప్లాన్లో మళ్లీ భాగంగా, అసలు నేను రాజముద్ర పెట్టాను కదా, ఖచ్చితంగా ఈ పాటికి రమాదేవి చూసే ఉంటుంది. నా సూర్యుణ్ణి నేను ఏ రోజైతే చూశానో, తన డీటెయిల్స్ ఎప్పుడైతే తెలుసుకున్నానో అప్పుడే నా సూర్యుణ్ణి కమ్మేసే మబ్బులు నువ్వే అని నాకు తెలుసు రమాదేవి. నేను నీకంటే ఎక్కువగా ఆలోచిస్తాను. నీ ఆలోచన ఏంటి అనేది నాకు తెలుసు, కానీ నా ఆలోచన ఏంటి అనేది నీకు అస్సలు తెలియదు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ రమాదేవి రాజముద్రను పెట్టుకుని అసలు ఆ రాజముద్రను నేను అడగాలా వద్దా, తనకు తెలుసా లేదా అని ఫోన్ పట్టుకుని రోజాకి ఫోన్ చెయ్యాలా వద్దా అని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక్కడ రోజా మాత్రం రమాదేవి ఎలా చేస్తుందో అలాగే చేస్తుందని ఎక్స్పెక్టేషన్స్ లో ఊహించుకుని, ఎంతైనా నువ్వు రమాదేవి కదా, ఫోన్ పట్టుకున్నా సరే నీ ఈగో సాటిస్ఫై అయ్యి నాకు ఫోన్ చెయ్యాలంటే కనీసం 2 రోజులైనా పట్టొచ్చు అని అనుకుంటున్నాను. కాకపోతే ఎందుకో నా మనసుకి నువ్వు ఇప్పుడే ఫోన్ చేస్తావనిపిస్తుంది అని రోజా అనుకుంటూ ఉండగానే రమాదేవి రోజాకి ఫోన్ చేస్తుంది. ఇక రమాదేవి ఫోన్ రావడం చూసిన రోజా మాత్రం తన యాక్టింగ్ ని స్టార్ట్ చేస్తుంది. హలో మేడం, ఏమైంది మేడం అని భయపడుతూ అడగడాన్ని స్టార్ట్ చేస్తుంది. ఏమీ లేదు, నేను ఒకసారి నీతో మాట్లాడాలని ఫోన్ చేశాను అని రమాదేవి అనగానే, ఎందుకు మేడం, నన్ను మళ్ళీ తిట్టాలని ఫోన్ చేశారా? మీరు చెప్పినప్పటి నుంచి నేను అసలు అరుణ్ బాబుని కలవడమే లేదు మేడం, నేను అసలు తనని మీట్ కాలేదు, కావాలంటే మీరు అడిగి చూడండి, మీకు ఇంకెవరైనా కానీ నా గురించి తప్పుగా చెప్పారా అని మాట్లాడకుండా తనే మాట్లాడుతూ ఉంటుంది.
అలాంటిదేమీ లేదు, నేను తిట్టాలి అనుకుంటే ఎప్పటికైనా తిట్టేదాన్ని, కానీ నీతో కలిసి మాట్లాడాలి అనుకుంటున్నాను, నువ్వొకసారి ఇంటికి రా అని రమాదేవి అనగానే తన కోరిక నెరవేరుతున్నందుకు రోజా చాలా సంతోషపడుతూ మళ్ళీ ఎందుకు మేడం మళ్ళీ పని మనిషి ముందు అవమానించడానికి పిలుస్తున్నారా, నాకు మీ ఇంటికి రావాలంటేనే చాలా భయమేస్తుంది అని భయపడుతున్నట్టుగా యాక్టింగ్ చేస్తుంది. అంత భయపడకులే, నేను జస్ట్ మాట్లాడడానికే పిలుస్తున్నాను, ఒకసారి మా ఇంటికి రా అని చెప్పేసి రమాదేవి ఫోన్ పెట్టేస్తుంది. ఇక రోజా ఇంతకు ముందు రమాదేవి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తనకు జరిగిన అవమానాన్నంతా గుర్తు చేసుకుని, ఆ రోజు నువ్వు నన్ను అంతలా అవమానించి పంపించావు, ఈ రోజు నా ఎంట్రీ దగ్గర నుంచి నేను వచ్చే వరకు నువ్వు నన్ను రిసీవ్ చేసుకునేది విధానం తేడాగానే కనిపిస్తుంది చూడు, నన్ను ఒక మహారాణిలా ట్రీట్ చేస్తావు అని అనుకుంటూ ఫోన్ పెట్టేస్తూ రమాదేవి ఇంటికి రావడానికి రెడీ అవుతుంది. రోజా అనుకున్నట్టుగానే ఇంట్లోకి అడుగు పెట్టగానే రోబో ఫ్లవర్ బుకేతో పాటు ఎదురుగా వెళ్లేసి హార్ట్లీ welcome అని చెప్పి విషెస్ చెప్పి లోపలికి ఆహ్వానిస్తుంది. రమాదేవి కూడా ఎదురుగా వెళ్లి రోజాని రిసీవ్ చేసుకుని టేక్ your seat అని చెప్పి ఆహ్వానిస్తుంది. వాళ్ళు హాల్లో కూర్చొని మాట్లాడుకుంటారు. అక్క ఇంటికి రావడాన్ని చూసిన చామంతి మాత్రం చాలా షాక్ అయిపోతుంది. ఆ రోజు అమ్మగారు అంతలా అవమానించి మా అక్కను పంపించేశారు, ఈ రోజు ఇంత మర్యాదగా పిలుస్తున్నారేంటి అని షాక్ అయి అలాగే చూస్తూ ఉంటుంది. ఇక రోజా రమాదేవికి ఎదురుగా కాలు మీద కాలు వేసుకుని మరీ కూర్చుంటుంది. ఏ ఏంటి అలా చూస్తున్నావు, వెళ్ళి కాఫీ తీసుకురాపో అని రమాదేవి ఆర్డర్ వేయగానే చామంతి ఫాస్ట్గా వెళ్ళి కాఫీ తీసుకుని వచ్చి రోజాకి ఇస్తుంది. చామంతి కండ్లలోకి మాత్రం రోజా చూడదు, ఆ కాఫీ కప్పుని సైడ్కి ముఖం పెట్టుకుని తీసుకుంటుంది. చామంతి మాత్రం వాళ్ళక్క కండ్లలోకే చూస్తూ ఉంటుంది. కానీ వాళ్ళక్క రియాక్షన్ ఏమీ లేకపోవడంతో మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళి నిలబడుతుంది. నేను ఎవరికి పడితే వాళ్లకు ఇలా ఇంట్లో కూర్చోబెట్టి కాఫీ ఇవ్వను అని రమాదేవి అనగానే, నేను కూడా అంతే, ఎవరు పడితే వాళ్ళు కాఫీ తయారు చేసి ఇచ్చినా తాగను, నేను ఎవరితోనైనా తాగాలి అంటే చాలా రిచ్గానో చాలా గొప్పగానో ఉండాలి, ఎవరితో పడితే వాళ్ళతో కంపెనీ ఇస్తూ కాఫీని తాగను అని రోజా అంటుంది. అక్క అంత డాంబికాలు పడుతూ ఉంటే చామంతి చూడలేక అలాగే షాక్తో నిలబడిపోయి ఉంటుంది. అది గమనించిన రమాదేవి, ఏయ్ నీకిక్కడేంటి పని, వెళ్ళు లోపలికి అని గదిరియగానే చామంతి లోపలికి వెళ్తుంది. కానీ టెన్షన్తోనే అక్క ఎందుకు ఇలా చేస్తుందా అని అటువైపే చూస్తూ ఉంటుంది. కాఫీ తాగిన తర్వాత రోజా తీరిగ్గా, ఇప్పుడు చెప్పండి మేడం, మీరు నన్నెందుకు పిలిచారు అని అడుగుతుంది. అప్పుడు రమాదేవి ఉంగరాన్ని తీసి ఇది నీదేనా అని అడుగుతుంది. ఆ ఉంగరాన్ని చూసిన చామంతికి ఫ్లాష్ బ్యాక్ లో అది వాళ్ళ అక్క దగ్గరికి ఎలా వెళ్ళిందో గుర్తు తెచ్చుకుంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయ్యో, ఈ రింగు మీ దగ్గరికి ఎలా వచ్చింది మేడం, ఈ రింగు నాదే అని తీసుకొని స్టైల్గా రోజా వేలికి పెట్టుకుని మరీ కూర్చుంటుంది.
ఈ రింగ్ నా గదిలో దొరికింది, అందుకే భద్రపరిచాను. నీదే అనిపించింది, అందుకే నిన్ను అడుగుతున్నాను. అయినా ఈ రింగ్ నీకెక్కడిది అని రమాదేవి అడగగానే, ఈ రింగ్ నాదే మేడం, నేను రాజవంశీకురాలిని అని రోజా తడబడకుండా చెప్పేసరికి రమాదేవి సంతోషపడుతుంది. చామంతి కండ్లల్లో మాత్రం కన్నీళ్లు కారుతూ ఉంటాయి. ఇక అప్కమింగ్ ఎపిసోడ్స్లో చామంతి అక్కకి బుద్ధి చెప్తుందా, లేక రోజానే రమాదేవిని మోసం చేసి ఆ ఇంటికి కోడలుగా అవుతుందా తెలుసుకోవాలి అనుకుంటే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.